Hi everyone, welcome back to మా ఇంటి వ్లాగ్స్. ఈరోజు నేను మా ఇంట్లో దొండకాయ కర్రీ చేశాను. నేను ఎలా చేశాను అనేది మీరు కూడా చూసేయండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ దొండకాయలను తీసుకున్నానండి. ఇక్కడ సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా దొండకాయలను కట్ చేసుకోవడం వల్ల తొందరగా ఉడుకుతాయి. మనం డీప్ ఫ్రై చేసుకుంటే ఎక్కువ ఆయిల్లో తిన్న ఫీలింగ్ ఉంటుంది కాబట్టి ఇలా కొంచెం ఆయిల్లో ఇలా ఎలా చేసుకోవాలనేది నేను మీకు చూపిస్తాను ఈరోజు. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ బాగా వేడైన తర్వాత ఒక త్రీ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక మనం పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న దొండకాయలన్నింటినీ ఆయిల్లో యాడ్ చేసుకోవాలి. మరీ డీప్ ఫ్రై కాకుండా ఇలా కొంచెం ఆయిల్లోనే ఫ్రై చేసుకోవడం వల్ల ఫ్రై లాగా కాకుండా అలా కర్రీ లాగా కాకుండా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది దొండకాయ తినడానికి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు చేసినా మా ఇంట్లో ఇలానే చేస్తూ ఉంటాను. అంటకుండా ఉంటుంది. దొండకాయలు చాలా బాగా కూడా వేగుతాయి, మెత్తగా ఉడుకుతాయి. కొంచెం మనం తగినంత చూసుకొని సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. స్టవ్ మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి, లేదంటే అడుగంటేస్తుంది మొత్తం. ఒకసారి మూత పెట్టేసుకొని ఒక త్రీ మినిట్స్ అలానే ఉడకనివ్వాలి దొండకాయల్ని. ఇప్పుడు ఒకసారి చూద్దాం ఉడికాయో లేదో. ఆల్మోస్ట్ ఉడికిపోయాయి దొండకాయలు. ఒక వన్ మినిట్ మళ్ళీ ఉంచుదాము. స్టవ్ మాత్రం పెద్దగా అస్సలు పెట్టకూడదు, అడుగంటేస్తుంది.
మనం దొండకాయలు
అన్నింటినీ మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఉడికించుకోవాలి. ఇక్కడ దొండకాయలు ఉడికిపోయాయి. ఒకసారి దొండకాయలు ఉడికాయో లేదో నేను మీకు చూపిస్తాను.
నేను ఒక ప్లేట్ తీసుకున్నాను, అందులో దొండకాయ వేసి చూపిస్తాను మీకు. చూడండి, దొండకాయ ఎంత చక్కగా ఉడికిపోయిందో. చాలా బాగుంటుంది ఇలా దొండకాయ. మనం తింటూ ఉంటే కూడా అలా కర్రీలా కాకుండా ఫ్రైలా కాకుండా జ్యూసీ జ్యూసీగా చాలా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా ఇష్టపడతారు అందరూ. ఒకసారి మీ ఇంట్లో కూడా ఇలా ట్రై చేసి చూడండి. దొండకాయలన్నింటినీ పక్కకు తీసి పెట్టుకున్నాను. మరో ప్యాన్ పెట్టుకున్నాను స్టవ్ మీద. ఇప్పుడు ఒక ప్యాన్ వేడైందో లేదో చూసుకుందాము. ఒక టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఎక్కువ ఆయిల్లో మరీ మనం ఫ్రై చేయకూడదు, ఎందుకంటే ఆయిల్ కూడా అంత హెల్తీ కాదు కాబట్టి. నేను ఇక్కడ ఆయిల్ కూడా బాగా వేడైపోయింది. ఇప్పుడు మనం ముందుగా కొంచెం శనగపప్పుని యాడ్ చేసుకుందాము. శనగపప్పు, మినప్పప్పు యాడ్ చేసుకుందాము. ఈ పప్పులు వేయడం వల్ల ఏంటంటే చాలా టేస్టీగా వస్తుంది కర్రీ. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం కొంచెం పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నాను నేను. ఇవన్నీ బాగా ఒకసారి కలుపుకోవాలి, మంచిగా వేగాలి. ఇవన్నీ వేగుతూ ఉంటే మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది. తర్వాత నేను ఒక టూ ఆనియన్స్ తీసుకున్నాను, కట్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ అనేవి ఒక బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ బాగా వేగాలి అంటే కొంచెం సాల్ట్ వేసుకున్నా కూడా తొందరగా మాడకుండా తొందరగా వేగుతాయి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇలా ఒకసారి అంతా కలుపుకొని కాసేపు ఒక టూ మినిట్స్ అలా వదిలేయాలి. ఆనియన్స్ అన్ని బ్రౌనిష్ కలర్ వచ్చాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఒక టీ స్పూన్ యాడ్ చేసుకున్నాను ఇక్కడ. అంతా బాగా కలుపుకోవాలి ఒకసారి మళ్ళీ. అంతా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి మంచిగా. నేను ఒక ఒక టమాటో తీసుకున్నాను, దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను ముందే. టమాటో వేసుకొని కూడా బాగా కలుపుకోవాలి.
మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సాంబార్లో కానీ అలా అన్నంలో సైడ్కి పెట్టుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు దొండకాయలను కూడా వేయించి పెట్టుకున్న దొండకాయలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నింటినీ ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఒక టూ స్పూన్స్ ఆఫ్ కారంని యాడ్ చేసుకోవాలి. అంటే కారం ఎక్కువగా వేస్తున్నాను అనుకోవచ్చు, మీ ఇంట్లో ఎంత తింటారో కారం దాన్ని బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చు. కొంచెం ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోండి. నేను ఒక స్పూన్ తీసుకున్నాను ఇక్కడ. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా ఉడికించుకోవాలి. మనకి ఇప్పుడు జ్యూసీ జ్యూసీగా ఉండే దొండకాయ కర్రీ రెడీ అయిపోయింది. లాస్ట్లో ఫినిషింగ్లో కొంచెం కొత్తిమీర తీసుకొని యాడ్ చేసుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీగా అందరూ ట్రై చేయండి. ఇంట్లో ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye bye.